హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సంవత్సరం 2 ఏళ్ళ బాబు వరకు వేయచ్చు, 3 ఏళ్ళ బాబు వరకు వేయచ్చు. ఇట్లా ఉంటుంది కోట్ మోడల్. దీంట్లో కోటు డివైడ్ చేయొచ్చు, సపరేట్ వస్తుంది కోటు. ఇట్లా కోట్ టైప్ వస్తుంది. దీనికి మ్యాచింగ్ కలర్ పాయింటే వస్తుంది, సేమ్ కలర్ పాయింటే వస్తుంది. ఇట్లా ఉంటుంది. లోపల టీ షర్ట్ మెత్తగా ఉంటుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా దీంట్లో కలర్ వచ్చేసి ఈ కలర్ వస్తుంది. దీంట్లో 3 కలర్లు వస్తాయి. మ్యాక్సిమం ఈ కలర్లు ఉన్నాయి, ఈ కలర్ చూపిస్తాను. ఇట్లా వస్తుంది. ఇట్లా సో దీంట్లో కోటు డివైడ్ చేయొచ్చు, ఇట్లా వస్తుంది. పాయింట్ అదే కలర్ పాయింట్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు కోట్ మోడల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా సేమ్ రెండు కలర్లు ఏదైనా కానీ బాగుంటుంది.